Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. పాతపట్నం మండలం కేంద్రంలో నాడు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఆంధ్ర- ఒడిస్సా బోర్డర్ చెక్ పోస్ట్ వద్ద గంజాయితో పట్టుబడిన నిందితుని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి మూడు పాయింట్ మూడు నాలుగు ఐదు కిలోల గంజాయిని మరియు ఒక సెల్ ఫోన్ను పాతపట్నం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
మూడు ప్యాకెట్లు మూడు కేజీలు గంజాయి, అలాగే ఒక సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకుని అతను అరెస్ట్ చేయడం జరిగింది. అతను అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. ఈ సందర్భంగా ఈ ఎలా ప్రలోభాలకు లోబడి లేదంటే ఈ ఇలా ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్కి అలవాటు పడద్దని ఎవరును, అలాగే యూత్ ఎవరు కూడా గంజాయి కన్జ్యూమ్షన్కి అంటే వినియోగానికి అలా అలవాటు పడద్దు. అలవాటు పడితే కనుక ఇలాగే కేసులు ఇరుక్కోవడం లేదంటే వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది. కాబట్టి ఈ పిల్లల్ని లేదా యువతని తల్లిదండ్రులు కూడాను అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ ఇదే కాన్సెప్ట్ మీద సంకల్పం అనే ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈ డ్రగ్స్ అబ్యూజింగ్ అంటే ఈ దుర్వినియోగం గురించి మనం అవేర్నెస్ కల్పిస్తున్నాం. ఈ సంకల్పం ప్రోగ్రామ్ కూడాను ప్రతి కాలేజీల్లోని తర్వాత విలేజెస్లోని కండక్ట్ చేస్తున్నాం. దాని ద్వారా యూత్లో అవేర్నెస్ కల్పిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ కేసు పట్టుకునే కేసులో అంటే హార్డ్ వర్క్ చేసిన ఎస్ఐ గారిని అలాగే సిబ్బందిని కూడా ఉన్నతాధికారులు ఎస్పీ గారు అందరూ కూడా అభినందిస్తున్నారు. రాష్ట్రంలోని పూరికి దగ్గరలో ఉన్న గడామరోసరి అనే విలేజ్ చెందిన ఈ రఘునాథ్ జన అనే వ్యక్తి, ఇతని వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఇతను ఆరో తరగతి వరకు చదువుకున్నాడు. ఇతను చిన్న చిన్న వయసు నుంచే వ్యసనాలకు అలవాటు పడ్డాడు. మా తర్వాత ఈయన యాక్చువల్గా పూరి గుడి దగ్గర గైడ్ లాగా అనమాట చేస్తూ ఉంటాడు. ఎవరికైనా దర్శనాలు కట్టాలంటే బ్లాక్లో బ్యాక్ డోర్లో చేయించడం అలాగే గైడ్ లాగా చేస్తూ ఉంటాడు. ఇతనికి మునుగోడ ఒరిస్సా రాయగడ దగ్గర ఉన్న మునుగోడకు చెందిన కార్తీక్ అనే వ్యక్తి అక్కడ పూరిలో పరిచయం అయ్యాడు. ఈ గంజాయి మా దగ్గర దొరుకుతుంది, నువ్వు ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చు అని చెప్పి ఇతనికి చెప్తే ఇతను కూడాను అక్కడ వంద నూట యాభైకి ప్యాకెట్లు చిన్న చిన్న ప్యాకెట్లు అమ్ముకోవడం కోసం ఈ మునుగోడ వెళ్ళి అతనితో పాటు కార్తీక్తో పాటు వెళ్ళి ఇతను గంజాయి అక్కడ మునుగోడలో పర్చేస్ చేశాడు. పర్చేస్ చేసి పూరికి వెళ్ళడం కోసం ఈ పర్లాకిమిడి మీదుగా పర్లాకిమిడిలో దిగి అక్కడ నుంచి పూరి వెళ్ళడం కోసం ఇలా మన పాతపట్నం బార్డర్ చెక్ పోస్ట్ దాటుతుండగా మనకి ఎస్ఐ గారికి రాబడిన నమ్మకమైన సమాచారం మేరకు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకి ఇతన్ని మన చెక్ పోస్ట్ దగ్గర అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అతను